ఇంతవరకు ఏ నాయకుడు చేయలేదు. వితంతులు మహిళలకి చీరలు ఇప్పుడు బతుకమ్మ చీరలని పంచిపెట్టారు. ఇంతకుముందు అసలు కట్టుకోవడానికి కూడా బాగోలేదు. అవి మన పవన్ కళ్యాణ్ పంచిపెట్టిన చీరలు మామూలు లేవు. అవి చీరలు బ్రహ్మాండంగా ఉన్నాయి చీరలు.
అంటే పవన్ కళ్యాణ్ గారు రాఖీ పండుగ సందర్భంగా భర్త చనిపోయిన మహిళలే ఉద్దేశించి ఎందుకు పంపుంటారంటారు? ఆ రకంగా దాదాపుగా ఒక ఎంత తక్కువ లేదన్నా ఒక 5 లక్షల వరకు కూడా ఖర్చు పెట్టుంటారు కదా ఆయన సొంత డబ్బులు. అంత అవసరం ఏముందంటారు పవన్ కళ్యాణ్ గారికి?
ఆయన సొంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టిండు భర్త చచ్చిపోయిన మహిళలకి అంటే ఆయన ఆలోచించిండు, ఆయన నాయకుడు కాబట్టి ఆయన ఆలోచించిండు. వాళ్ళ గురించి ఎవరు ఆలోచించలేదు. ఇతంతు మహిళలకి ఇంతకుముందు ఏ నాయకుడన్నా పంచిపెట్టిండా? ఏ నాయకుడు పంచిపెట్టలేదు. వాళ్ళు రావటమే వస్తాను అని చెప్పి పక్కకు తప్పుకుంటారు. అసలు వాళ్ళకి మన పవన్ కళ్యాణ్ ఆలోచించి పంచిపెట్టిండు. ఆయన సొంత కష్టార్జితంతో పంచిపెట్టిండు. ఆయన ప్రజల డబ్బులతో పంచిపెట్టలేదు. ఆయన కష్టంతో ఆయన సొంత డబ్బులతోటే పంచిపెట్టిండు.
పవన్ కళ్యాణ్ గారికి తనకు వచ్చే జీతం ఏదైతే ఉంటుందో ఎమ్మెల్యే జీతం, అది కూడా అనాథ పిల్లలకి ఒక్కొక్కరికి 5,000 రూపాయలు చొప్పున ఇంటికి పంపిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఒక ఎమ్మెల్యే జీతం తీసుకొని అది ఇలా అనాథ పిల్లలు పంచిపెట్టడం అనేది?
ఆయన జీతమే కాదు నాన్న, ఆయన సినిమాలు తీసిన డబ్బులు కూడా ఆయన పంచిపెట్టిండు. ఆయన జీతం ఎందుకు ఉంచుకుంటాడు ఆయన? అవి కూడా పంచిపెడతాడు. ఆయన అన్ని పంచిపెడతాడు. ఎందుకంటే ఆయన మహానుభావుడు. ఆయన దేశాన్ని ఏలటానికి వచ్చిండు, పేద ప్రజలను ప్రేమించడానికి వచ్చిండు. ఆయన దోసుకోవటానికి రాలేదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దోసుకోవటానికి రాలేదు, దేశాన్ని కాపాడటానికి వచ్చింది. ఇది మన ప్రజలు గుర్తించాల, ఎవరైనా సరే గుర్తించాల. గుర్తించి మన పవన్